హాయ్ అండి. నమస్తే. ఇది ఒక చిన్న వీడియో మీకోసం అప్లోడ్ చేస్తున్నానండి. చూడండి, నిన్న సాయంకాలం షాపింగ్ వెళ్ళానని చెప్పాను కదండి. ఇది వచ్చేసి గాంధీ రోడ్ అంటారండి. ఇక్కడ అన్ని షాపింగ్ మాల్స్ అంటే చెప్పుల షాపులు కానీ ఏవి కానీ మనకు అన్నీ ఇక్కడే దొరుకుతాయండి. పూల మార్కెట్ కూడా ఇక్కడే ఉంటుందండి. ఆల్ వెరైటీస్ ఆఫ్ ఫ్లవర్స్ దొరుకుతాయండి. అన్ని షాప్స్ మనము ఎలక్ట్రికల్ గూడ్స్ కానీ ఏవైనా ఎలక్ట్రికల్ కానీ మొబైల్స్ కానీ స్వీట్స్ కానీ ఎనీథింగ్ అండి. మనకి బట్టలు ఎవ్రీథింగ్ ఇక్కడే దొరుకుతుందండి. ఇదొక మంచి ప్లేస్ అని చెప్పొచ్చు. ఇది సెకండ్ I mean బంగారుకు చాలా ప్రసిద్ధిగాంచిన ప్రొద్దుటూరు అండి. కానీ ఇక్కడ వచ్చేసి షాపింగ్స్ అన్నీ పూల మార్కెట్ అవన్నీ చూపిస్తున్నానండి. కరెక్ట్గా అంటే ఆ క్లియర్ కట్గా రాలేదండి. దీన్ని గాంధీ రోడ్ అంటారండి. ఇక్కడ అన్ని హాస్పిటల్స్, స్వీట్ షాప్స్ అన్నీ ఉంటాయండి. సో మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు విజిట్ చేయడానికి బాగుంటుందండి. చిన్న ఊరైనా కూడా అన్ని ఫెసిలిటీస్ అన్నీ బాగా ఉన్నాయండి. మనకి చూడండి ఎంత బాగా డెకరేట్ చేస్తున్నారు. సో ఈ విధంగా నేను ఈ వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తున్నాను. నాకు వచ్చినట్లు తీసానండి. Please support me, like, share, subscribe చేయండి. మీరు చేస్తున్నటువంటి సపోర్ట్ని బట్టి నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇక్కడ వచ్చేసి సిఎంఆర్ షాపింగ్ మాల్ కూడా ఉందండి. చాలా బాగున్నాయి. అక్కడ కూడా వెళ్ళి చూసాము. బట్ టైం లేక ఆ లోపల వీడియో తీయలేకపోయానండి. నేను వాళ్ళని పర్మిషన్ అడగలేకపోయాను. సో ఇవన్నీ చూసి మీరు హ్యాపీగా ఫీల్ అవుతారని ఈ వీడియోను అప్లోడ్ చేస్తున్నానండి. చూడండి, చాలా హ్యాపీగా మీరు చూస్తారని, లైక్ చేస్తారని హోపింగ్ అండి.